హరిహర వీరమల్లు మూవీ చూసి పవన్ పై రెచ్చిపోయిన బాలయ్య. పవన్ కళ్యాణ్ గారి యొక్క నటనకి పూర్తిగా ఫిదా అయిపోయాను అంటూ బాలయ్య చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. మరి ఇంతకీ విషయం ఏంటంటే, నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. వీరిద్దరి బాండింగ్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. రాజకీయ పరంగాను అలాగే సినిమా పరంగాను వీరిద్దరు మాత్రం ఎప్పుడూ ఎంతో కలిసిమెలిసి మంచి స్నేహితుల్లాగే బిహేవ్ చేస్తూ ఉంటారు. అయితే మరీ ముఖ్యంగా రాజకీయ రంగంలో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీకి దగ్గరగా అయిపోయారో అప్పటి నుంచి వీరిద్దరి మధ్య ఉన్నటువంటి బాండింగ్ మరింతగా ఎక్కువైందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారిపై కొంతమంది విమర్శకులు ఎన్నో రకాలుగా ట్రోల్ చేశారు. ఆ టైంలో బాలయ్య గారు స్పందిస్తూ, పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క చిన్న కుక్క మొరిగినప్పుడల్లా స్పందించరు, ఆయన విజయంతోనే ఆయన సమాధానం ఇస్తారు అంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పుకువచ్చారు. అయితే మరి ఈ రోజున మాత్రం ఆ సందర్భం రానే వచ్చేసింది. హరిహర వీరమల్లు మూవీ ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిపోయింది. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి బాలయ్య బాబు ఈ సినిమాని వీక్షించారట. వీక్షించిన అనంతరం బాలయ్య బాబు మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. పవన్ కళ్యాణ్ గారి యొక్క బాడీ షేమింగ్ గురించి అలాగే కొన్ని రకాల విమర్శలు చేశారు చాలామంది. కానీ ఇప్పుడు ఆ విమర్శలు చేసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నోరు మూసుకోవాల్సిందే. ఇది కదా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే. హరిహర వీరమల్లు మూవీ చూస్తుంటే విమర్శకులు అలాగే ట్రోల్ చేసిన వారి గుండెలు మాత్రం దడేలమంటాయి. ఎందుకనంటే ఈ హరిహర వీరమల్లు మూవీ ఆ రేంజ్లో ఉంది. ఈ మూవీలోని పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత్ర కానీ, తన యొక్క యాక్టింగ్ స్కిల్స్ కానీ, తన యొక్క స్క్రీన్ ప్రెజెన్స్ కానీ అన్నీ కూడా ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేసేలాగా అద్భుతంగా చిత్రీకరించారు. ఇవన్నీ చూస్తుంటే నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది అంటూ పవన్ కళ్యాణ్ గారు నా స్నేహితుడైనందుకు చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నాను అంటూ హరిహర వీరమల్లు మూవీ గురించి మాట్లాడుతూ రెచ్చిపోయారట బాలయ్య బాబు గారు. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.